హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇది వచ్చేసరికి శ్రీ గణేష. ఇవి వచ్చేసరికి క్వాలిటీ బాగుంటుందండి. అయితే మెటీరియల్ అండి, ఇవి రెడీమేడ్ కాదు, మెటీరియల్ మనకి ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మెటీరియల్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇలా వస్తుందండి, ప్యూర్ కాటన్ అండి. చున్నీ కూడా పెద్దవి వస్తాయి, మెటీరియల్ కూడా చాలా పెద్దది వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా? చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇలా ఫోటో పెడతానండి, ప్రతిదీ కూడా ఫోటో పెడతాను, చూసుకోండి. ఇదిగోండి, ఇలా వస్తుందండి. ఓకేనా? మెటీరియల్ వచ్చేసరికి సేమ్ యాస్టీజ్ ఇలాగే వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇదండి దీని ఫోటో వచ్చేసరికి యాస్టీజ్ ఇలాగే వస్తుందండి. ఇవి 550కి రావండి, మైనర్ మిస్టేక్లోనే వచ్చాయి, లేకపోతే 750 అండి. ఈ ఓన్లీ మెటీరియల్. మీరు కావాలంటే గూగుల్లో అయినా టచ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి మీకే తెలుస్తుంది. ఇది వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవి మైనర్ మిస్టేక్ అంటే అది ఏమొస్తుందో మాకు తెలీదు, కానీ బాగుంటుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి. సేమ్ యాస్టీజ్ ఇలాగే వస్తుంది. నేను ప్రతిదీ కూడా మీకు ఫోన్లో ఫోటో ఎందుకు చూపిస్తున్నానంటే వాళ్ళ ఫోటో ఇలా ఇదోనండి, ఇది ఇలా వస్తుందండి. ఓకేనా? ప్రతిదీ కూడా ఇలా వస్తుందండి. శారీ వచ్చి ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మెటీరియల్ సేమ్ ఇలాగే వస్తుందండి. ఓకేనా? దీని మెటీరియల్ వచ్చేసరికి ఇదండి. దీని ఫోటో ఇలాగే వస్తుందండి. ఈ మెటీరియల్ ఎలా వచ్చింది, ఈ ఫోటో ఎలా వస్తుంది, మెటీరియల్ కూడా సేమ్ యాస్టీజ్ అలాగే వస్తుందండి. చున్నీ కూడా పెద్దదే వస్తుందండి, బాగుంటాయండి ఇవి. ఇదిగోండి, black pant, pink colour top, చున్నీ బ్లాక్, చాలా బాగుంది కదా. ఇదండి మస్టర్డ్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. శ్రీ గణేష బాగుంటుంది, మెటీరియల్ కూడా బాగుంటుందండి. చున్నీ కూడా పెద్దది వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 ఇలా వస్తుందండి. ఇదిగోండి ఇలా బాందిని డిజైన్ అండి, బ్లూ కలరు. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుందండి. ఇలాగే వస్తుందండి సేమ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇది మీకు ఫోన్లో థిక్ గ్రీన్ లాగా వస్తుంది కదా, కాదండి, ఇది పెసరపచ్చ. పెసరపచ్చకి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసరికి టాప్ అండి, టాప్ అండి.
అయిపోయింది, ఆగురా. ఒక్క నిమిషం.
ఇదిగో ఇది వచ్చేసరికి చున్నీ, ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి.
సాయి, బండి డిక్కీలో కవర్ ఉందంట.
ఇదిగోండి ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది.
డిక్కీ కవర్లో, డిక్కీలో కవర్ ఉందంట తీ.
ఈ కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంటుందండి.
వాళ్ళు అన్నీ పెట్టుకున్న తర్వాత తెలవచ్చు కదా.
బాగుందండి. ఈ పింక్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ పింక్ అండి. ఇది వచ్చేసరికి హాఫ్ వైట్ మీద పింక్ కలర్ అండి,
డిక్కీలో, బండిలో.
చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మీకు ప్రతిదీ కూడా ఫోటో పెడుతున్నానండి. ఫోటో ఎలా వస్తుందో సేమ్ యాస్టీజ్ అలాగే వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బాందిని డిజైన్లో ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్ బిస్కెట్ కలరు, చాలా బాగుంది కదా సార్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇది పెద్ద చున్నీ, పెద్ద టాప్, పెద్ద ప్యాంట్ వస్తుందండి. మీకు ఇబ్బంది ఏమి ఉండదు. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి. ఇది మనకి మా మిక్స్లో దొరికిందండి, మైనర్ మిస్టేక్లో దొరికిన డ్రెస్ మెటీరియల్స్ ఇవి. చాలా బాగుంది. బాందిని డిజైన్కి రాణి కలర్, బిస్కెట్ కలర్ ఎక్సలెంట్ ఉందండి. చాలా బాగుందండి మెటీరియల్, చూడండి చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఆనియన్ పింక్ కలర్ అండి. ఇది ఒక రకమైన కలర్ అండి, బాగుంది. బిస్కెట్ కలర్ మీద మనకి ఇలా వస్తుంది, చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you.